దానియేలు 7వ అధ్యాయం రెండో భాగాన్ని మనము చూద్దాము. దీన్ని మనము చెప్పుకోకముందు చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు. ఈ వాక్యంను ఆశీర్వదించి మా అందరికి కూడా దయచేదురని 7వ అధ్యాయము రెండో భాగాన్ని మేము చదువుకోబోతూ ఉండగా, మా సొంత జ్ఞానము సరిపోదు ప్రభువా, మా సొంత శక్తి సరిపోదు నాయన. మీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయమును, ఆ శక్తిని, జ్ఞానమును మాకు దయచేసి ఈ ప్రవచనాల్లో ఉన్నటువంటి మీ తలంపులను మేము అర్థం చేసుకుని మా జీవితాలకు అన్వయించుకుని మీ చిత్తములో మేము నడుచున్నట్లుగా, మీ రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపడినట్లుగా నాయన మాకు ఈ వాక్యమును వింటూ ఉన్నటువంటి అనేక మంది మీ బిడ్డలకు మీ వాక్యము యొక్క ఆశీర్వాదము దయచేదురని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దానియేలు 7వ అధ్యాయము 4 నుండి 8 వచనాల్లో ఈ దర్శనాన్ని దానియేలు చూశాడు. ఈ దర్శనంలో సింహము, ఎలుగుబంటి, చిరుతపులి, భయంకరమైనటువంటి మృగం, 4 మృగాల్ని చూస్తాడు దానియేలు. ఏమిటి మృగాలు సముద్రంలో నుండి బయటకు వస్తూ ఉన్నాయి? సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. అడవిలో ఉండవలసినటువంటి ఈ మృగాలు సముద్రంలో నుండి వస్తూ ఉన్నాయి ఏమిటి అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు దానియేలు. దానియేలు 7:4లో మొదటిది సింహమును పోలినది, కానీ దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలు ఉండెను. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి కనుక మనుషుని వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలవబడెను. మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను. ఆ మొదటి మృగము సింహము. దీన్ని దానియేలు 2వ అధ్యాయంలో బంగారపు శిరస్సు, ఈ 7వ అధ్యాయంలో మొదటి మృగము, సముద్రంలో నుండి బయటకు వచ్చినటువంటి మొదటి మృగము సింహము, 2 రెక్కలు కలిగినటువంటి ఈ సింహము బబులోను సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నట్లుగా మనము తెలుసుకుంటాము. దానియేలు 7:5 రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. అది ఒక పార్శ్వము మీద పండుకొని తన నోట పండ్ల మధ్య 3 ప్రక్కటెముకలు పట్టుకొని అది. కొందరు లెమ్ము, విస్తారముగా మాంసము భక్షించుము అని దానితో చెప్పిరి. కనుక రెండవ మృగము ఎలుగుబంటి, దాని నోట్లో 3 ప్రక్కటెముకలు ఉన్నాయి. ఒక గూడు ఎత్తుగాను ఒక గూడు తక్కువగాను ఉన్నది. కనుక ఈ మృగము ఏ రాజ్యమును సూచించున్నది అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు దానియేలు. అయితే ఆ తర్వాత దేవదూత వివరించాడు, ఇది మాదీయ పార్సీకుల యొక్క సామ్రాజ్యమునకు గుర్తుగా ఉన్నది, మాదీయ పార్సీక సామ్రాజ్యమును సూచిస్తూ ఉన్నది అని దేవుడు వివరించాడు. ఈ ఎలుగుబంటి తన నోట్లో 3 ప్రక్కటెముకలు ఉన్నాయి. దానియేలు 2వ అధ్యాయంలో 2 భుజాలు వెండి భుజాలు, వెండి రొమ్ము సూచిస్తూ ఉన్నది మాదీయ పార్సిక సామ్రాజ్యం. అదే క్రమంలో ఈ రెండవ జంతువు కూడా మాదీయ పార్సికుల సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నది. కనుక ఈ ప్రవచన క్రమంలోనే దేవుడు వివరిస్తూ ఉన్నాడు. ఆ 3 ప్రక్కటెముకలు 3 రాజ్యాల్ని జయించి వస్తుంది. ఒకటి బబులోను, 2 ఐగుప్తు, 3 లూదియ. ఈ 3 రాజ్యాల్ని జయించి వస్తుంది ఎలుగుబంటు. కనుక ఆ 3 ప్రక్కటెముకలు నోట్లో ఉన్నాయి కనుక వాటి యొక్క గుర్తు కూడా దేవుడు ఇస్తూ ఉన్నాడు. దీని యొక్క భుజము ఒకటి ఎత్తుగా ఉంటుంది, ఒకటి తక్కువగా ఉంటుంది, క్రిందికి ఉంటుంది, ఒకటి ఎత్తుగా ఉన్నది. దీని యొక్క అర్థం ఏమిటంటే 2 సైన్యాలు కలిసి ఈ ప్రభుత్వాన్ని ఏలుతూ ఉన్నది. ఒకటి మాదీయులు, మరొకటి పారసీకులు. మాదీయ పారసీకులు. మాదీయుల యొక్క రాజు దర్యావేషు, పారసీకుల యొక్క రాజు కోరేషు మొదట్లో, ఆ తరువాత వారి యొక్క సంతానము వచ్చి ఉన్నది. కనుక పారసీకుల సైన్యము ఎక్కువగా బలముగా ఉన్నది కనుక ఒక ప్రక్క ఎత్తుగాను, మాదీయ పారసీకుల యొక్క సైన్యము అల్పమైనటువంటిది, బలహీనమైనటువంటిది కనుక ఒక గూడు తక్కువగా ఉన్నది. కనుక వారి యొక్క బలాబలాలు కూడా ఇక్కడ దేవుడు పరిశీలన చేస్తూ ఉన్నాడు. కనుక ఇది సరైనటువంటి సంకేతము, సరైనటువంటి గుర్తని తద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. దానియేలు 7:6లో అటుపిమ్మట చిరుతపులి పోలిన ఒక జంతువును చూచితిని, దాని వీపున పక్షి రెక్కల వంటి 4 రెక్కలుండెను, దానికి 4 తలలుండెను, దానికి ఆధిపత్యము ఇయ్యబడెను. కనుక చిరుతపులిని పోలిన మృగము, దీనికి 4 రెక్కలున్నాయి, 4 తలలు ఉన్నాయి. జంతువుల్లో అతి వేగమైనటువంటి జంతువు చిరుతపులి. దానికి 4 రెక్కలు ఉన్నాయి. అంటే అత్యంత వేగంగా సుడిగాలిగా ఈ సామ్రాజ్యము ప్రపంచాన్ని జయించి ప్రపంచ సామ్రాజ్యముగా నిలుస్తుంది అని తెలుస్తోంది ఈ పోలికను బట్టి. కనుక దీనికి 4 తలలు ఉండటం అంటే ఏమిటి అనేటువంటిది మనము చూస్తాము. ఇది గ్రీకు సామ్రాజ్యానికి గుర్తు. గ్రీకు సామ్రాజ్యం యొక్క అధినేత అలెగ్జాండరు. గ్రీకు సామ్రాజ్యం యొక్క అధినేత అలెగ్జాండరు తను ఒక సుడిగాలిలాగా ప్రపంచాన్ని జయించి అతడు ప్రపంచ చక్రవర్తి అవుతాడు. అతడు 331 నుండి క్రీస్తు పూర్వము 169 వరకు ఈ సామ్రాజ్యము అధికారంలో ఉన్నది. క్రీస్తు పూర్వము 331 నుండి క్రీస్తు పూర్వము 168 వరకు ఈ గ్రీసు సామ్రాజ్యము అధికారంలో ఉన్నది. కనుక ఆ రాజు తరువాత ఆయన యొక్క నలుగురు సైన్యాధికారులు రాజ్యాన్ని పంచుకుంటారు. కనుక 4 తలలు ఈ చిరుతపులికి ఉన్నట్లుగా మనము 7వ అధ్యాయంలో గుర్తిస్తూ ఉన్నాము. ఇంకా వివరాల్ని దేవుడు 8వ అధ్యాయంలో ఇస్తాడు. ఎవరు ఈ నలుగురు సైన్యాధికారులు, ఆ తర్వాత వారు ఆ మొదటి రాజుకు ఏమవుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా దేవుడు ఈ ప్రవచనంలో తెలియచేస్తాడు. కనుక వారి యొక్క ప్రాముఖ్యమైనటువంటి రాజు అలెగ్జాండరు. అలెగ్జాండరు తను మహావీరుడుగా ఈ ప్రవచనం చెప్పినట్లే అతడు ఒక సుడిగాలిలాగా ప్రపంచాన్ని జయిస్తాడు. జయించి తిరిగి అతను అతని సొంత దేశమైనటువంటి బబులోనికి వెళతాడు. బబులోనికి వెళ్ళిన తరువాత అక్కడ యవన ప్రాయంలో అతడు చనిపోతాడు. 32 సంవత్సరాలకే అతడు మత్తు పానీయాలకి బానిసై ఆరోగ్యం దెబ్బతిని అతడు అకస్మాత్తుగా మంచి యవన ప్రాయంలో మరణిస్తాడు. ఆ తర్వాత 8వ అధ్యాయంలో మనం చూస్తే, ఈ అధ్యాయంలో మనం చూస్తే చిరుతపులికి 4 తలలు ఉన్నట్లుగానే 8వ అధ్యాయంలో మేకపోతు ఈ గ్రీసు సామ్రాజ్యానికి పోలిగ్గా వాడాడు దేవుడు. ఆ మేకపోతు తల మీద 4 కొమ్ములు రావటం అనేటువంటిది మనము చూస్తాం. అంటే అలెగ్జాండరు తరువాత అతని రాజ్యాన్ని అతని నలుగురు సైన్యాధిపతులు పంచుకున్నట్లుగా మనము చూస్తాము. వారి పేర్లు సెల్యూకస్సు, కెసాండరు, లిసిమాకస్సు, టాలమీ అనేటువంటి వారు ఆయన రాజ్యాన్ని పంచుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. 7వ వచనం, పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనపడెను. అది తనకు ముందుగా ఉండిన ఇతర జంతువులకు భిన్నమైనటువంటిది. అది మహాబల మహాత్మ్యములు గలది. దానికి పెద్ద ఇనుప దంతములు 10 కొమ్ములు ఉండెను. అది సమస్తమును భక్షించుచు తుత్తినీయులుగా చేయుచు మిగిలిన దాన్ని కాళ్ళ క్రింద అణగద్రొక్కుచు ఉండెను. కనుక నాలుగవ జంతువు ఇది ఒక భిన్నమైనటువంటి జంతువు, ఘోరమును భయంకరమును. అలాంటి జంతువుల పోలికలను దానియేలు చూడలేదు కనుక దానికి ఏ పేరు పెట్టుకోకుండా ఘోరమును భయంకరమునైనటువంటి మృగము అంటాడు. అది మహాబలము గలది, మహామాహాత్మ్యము గలది. అది సమస్తమును భక్షించుచు తుత్తినీలుగా చేయుచు ఉన్నటువంటి భయంకరమైనటువంటి రోమా సామ్రాజ్యానికి గుర్తుగా ఈ భయంకరమైనటువంటి మృగము ఉన్నది. ఈ రోమా సామ్రాజ్యము క్రీస్తు పూర్వము 168 నుండి క్రీస్తు శకము 476 వరకు అది పరిపాలన చేసింది. కనుక దీన్ని ఆ తరువాత రోమా సామ్రాజ్యము పడిపోవటం అనేటువంటిది మనము చూస్తాం. దీన్ని మనము రెండో అధ్యాయంలో రెండు ఇనుప కాళ్ళు రోమా సామ్రాజ్యానికి గుర్తు. అలాగే ఈ భయంకరమైనటువంటి మృగము 7వ అధ్యాయంలో రోమా సామ్రాజ్యానికి గుర్తు. కనుక ఇక్కడ వరకు రెండో అధ్యాయంలో 7వ అధ్యాయంలో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా ఒకే విధముగా ఉన్నది. ఆ తర్వాత పాదములు మట్టి ఇనుము కలిసినటువంటి పాదములు 10 కాలివేళ్ళు. అలాగే నాలుగవ జంతువు తల మీద 10 కొమ్ములు రావటం, 10 కాలివేళ్ళు, ఈ నాలుగవ జంతువు మీద ఉన్నటువంటి 10 కొమ్ములు, 10 విభజించబడినటువంటి రాజ్యాలు. అంటే రోమా సామ్రాజ్యం 476లో క్రీస్తు శకం 476లో పడిపోతుంది. రోమ్యులస్ అగస్ట్యులస్ అనేటువంటి చివరి రోమా రాజు, రోమా సామ్రాజ్యపు రాజు కాలంలో రోమా సామ్రాజ్యం పడిపోతుంది. అప్పుడు అది 10 రాజ్యాలుగా విడిపోతుంది క్రీస్తు శకం 476లో. ఆ 10 విభజించబడినటువంటి రాజ్యాలే ఆ 10 కాలివేళ్లు, పాదముల కాలివేళ్లు, ఇనుము మట్టి కలిసినటువంటి కాలివేళ్లు. అదే నాలుగవ జంతువు తల మీద ఉన్నటువంటి 10 కొమ్ములు, 10 విభజించబడినటువంటి రాజ్యాలు. ఇక్కడ వరకు 2వ అధ్యాయము 7వ అధ్యాయంలో ఉన్నటువంటి సమాచారము ఒకే విధముగా ఉన్నది. ఇక్కడ నుండి దేవుడు అదనపు సమాచారాన్ని ఇస్తూ ఉన్నాడు. Repeat and expand. 2వ అధ్యాయంలో చెప్పిందే 7వ వచనం వరకు, 7వ అధ్యాయం 7వ వచనం వరకు అదే సమాచారాన్ని ఇచ్చాడు దేవుడు, అదే చరిత్రను తెలియజేశాడు. దాన్ని ఈ 7వ వచనం వరకు రిపీట్ చేశాడు దేవుడు. ఆ తర్వాత 8వ వచనం నుండి దేవుడు అదనపు సమాచారాన్ని ఇస్తూ ఉన్నాడు. చాలా ప్రాముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఇక్కడ దేవుడు ఇస్తూ ఉన్నాడు. 7, 8. నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యను లేచెను, దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ముల్లో 3 పెరికి వేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల కన్నుల వంటి కన్నులను, గర్వంగా మాట్లాడే నోరును ఉండెను. అది చూచి దానియేలు ఆశ్చర్యపోతాడు. నడినెత్తు నుండి అరికాలు వరకు కదిలిపోతాడు. ఏమిటి ఈ చిన్న కొమ్ము? దానికి మానవుని కన్నులు వంటి కన్నులు ఉండటం ఏమిటి? అది చిన్న కొమ్ముగా ఉండటం ఏమిటి? దానికి స్థలమిచ్చడానికి 3 కొమ్ములు పెరికివేయబడటం ఏంటి? ఆ తర్వాత దానికి మానవుని కన్నులు వంటి కన్నులను, గర్వంగా మాట్లాడే నోరు ఉండటం ఏమిటి? ఏమిటి ఈ వింత అని దానియేలు ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ఈ 10 కొమ్ముల్లో 3 కొమ్ములను పెరికివేసి వాడి స్థానంలో ఒక చిన్న కొమ్ము పుట్టుకొస్తుంది. ఇది 476 తర్వాత ఇది జరుగుతుంది, అంతకు ముందు జరగదు. కనుక ఇది క్రీస్తు విరోధి వ్యవస్థ, క్రీస్తు విరోధి రాజ్యము. ఒక జంతువు ఒక రాజ్యమును సూచించినట్లే ఒక కొమ్ము ఒక రాజ్యమును సూచిస్తూ ఉన్నది. ఇది ఒక భిన్నమైనటువంటి రాజ్యము, అంటే ఇది ఒక భిన్నమైనటువంటి అధికారము, ఒక భిన్నమైనటువంటి వ్యవస్థ, ఒక భిన్నమైనటువంటి, ఒక విభిన్నమైనటువంటి ఒక మతాధికారము అని మనము చెప్పుకోవచ్చు. అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే, బబులోను సామ్రాజ్యం పడిపోగానే మాదీ పారసిక సామ్రాజ్యం అధికారంలోకి వస్తుంది. మాదీ పారసిక సామ్రాజ్యం పడిపోగానే గ్రీకుల సామ్రాజ్యం అధికారంలోకి వస్తుంది. గ్రీకుల సామ్రాజ్యం పడిపోగానే రోమా సామ్రాజ్యం అధికారంలోనికి వస్తుంది. అక్కడ వరకు పర్వాలా. అయితే ఆ తరువాత ఈ రోమా సామ్రాజ్యం 476లో పడిపోతుంది. అది 10 రాజ్యాలుగా విడిపోతుంది. ఆ 10 రాజ్యాలుగా విడిపోయినప్పుడు ఆ 10 రాజ్యాల్లో 3 రాజ్యాలని జయించి ఒక చిన్న రాజ్యము పుట్టుకొస్తుంది. ఆ చిన్న రాజ్యమే చాలా ప్రమాదకరమైనటువంటి రాజ్యమని ఇక్కడ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. బబులోను సామ్రాజ్యము, మాదీ పారసీకుల సామ్రాజ్యము, గ్రీకు సామ్రాజ్యము, రోమా సామ్రాజ్యము, ఈ 4 ప్రపంచ సామ్రాజ్యాల్ని దేవుడు చెప్పటానికి ఆ 10 రాజ్యాలుగా విడిపోవటం, విడిపోయినటువంటి 10 రాజ్యాల గురించి దేవుడు చెప్పటానికి కారణం ఏమిటంటే, ఈ చిన్న కొమ్మును గురించి దేవుని ప్రజలకు దేవుడు చెప్పటానికే ఈ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చెప్పాడు. ఆ 4 సామ్రాజ్యాల్లో ఈ చిన్న కొమ్ము రాదు. ఇది దేవునికి విరోధమైనటువంటి ఒక మత వ్యవస్థ, ఒక మతాధికారము. దీనిలో మానవుని జ్ఞానము ఉంటుంది. మానవుని జ్ఞానముతో మహోన్నతునికి విరోధంగా మాట్లాడుతుంది ఈ అధికారము. కనుక పరలోకం వైపు నుండి చూస్తే, పరలోకపు దేవుని వైపు నుండి చూస్తే ఇది పరలోకానికి, పరలోకపు దేవుని యొక్క ప్రజలకు చాలా ప్రమాదకరమైనటువంటి వ్యవస్థ, లేకపోతే అధికారము, ఒక మతాధికారము అని దేవుడు ఈ వ్యవస్థను గురించి ఈ అధ్యాయంలో ఆ మిగిలిన వాక్య భాగాల్లో చెబుతూ ఉన్నాడు. కనుక ఇది ఏమిటి అనేటువంటిది ఈ అధ్యాయంలో ఈ చిన్న కొమ్మును గురించినటువంటి గుర్తింపులను దేవుడు ఇస్తాడు. ఏమిటి ఈ 10 రాజ్యాలు? రోమా సామ్రాజ్యం 476లో పడిపోయిన తరువాత అది 10 రాజ్యాలుగా విడిపోయింది. ఐరోపా ఖండంలో, పశ్చిమ ఐరోపా ఖండంలో అది 10 రాజ్యాలుగా విడిపోతుంది. ఆ 10 రాజ్యాలు ఏమిటి? ఆ 10 రాజ్యాల్లో 3 రాజ్యాల్ని జయించి ఈ చిన్న రాజ్యము, మతరాజ్యము పుట్టుకొస్తుంది. ఆ 3 రాజ్యాలు ఏమిటి? ఆ 3 రాజ్యాల్ని ఈ చిన్న కొమ్ము రాజ్యము ఎలా జయించింది? ఎప్పుడు జయించింది? వాటి స్థానంలో ఈ చిన్న కొమ్ము పూర్తి అధికారం కలిగి ఎలా అధికారంలోనికి వస్తుంది? తర్వాత గర్వంగా ఎలా మాట్లాడుతుంది? మానవుని కనులు వంటి కనులు దానికి కలిగి ఉండటం అంటే ఏమిటి?
గర్వంగా మాట్లాడేటువంటి నోరు దానికి ఉండటం అంటే ఏమిటి అనేటువంటివి ఇక్కడ మనము నేర్చుకోవాలి. కనుక ఈ చిన్న కొమ్మును గురించినటువంటి గుర్తింపులు దేవుడు ఇచ్చాడు. దానియేలు గ్రంథంలో 7వ అధ్యాయంలో ఇచ్చాడు, 8వ అధ్యాయంలో ఇచ్చాడు, 9, 11 అధ్యాయాల్లో ఇస్తాడు. ఆ తర్వాత ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఈ చిన్న కొమ్మును గురించినటువంటి గుర్తింపులు దేవుడు ఇస్తాడు. ఇది దేవుని ప్రజలు అంటే అంత్యకాలంలో యేసు ప్రభు రెండవ రాకడకు ముందు, దేవుడు ఆయన నిత్యరాజ్యాన్ని స్థాపించక ముందు ఈ ప్రపంచ ప్రజలకు దేవుడు ఈ చిన్న కొమ్మును గురించినటువంటి హెచ్చరికలు ఇస్తాడు. దీన్ని మనం దానియేలు 12వ అధ్యాయము 4వ వచనంలోను, దానియేలు 12వ అధ్యాయం 9వ వచనంలోను చూస్తూ ఉన్నాము. దానియేలు 12:4లో, దానియేలు 12:9లో దానియేలు అడుగుతాడు, ఈ ప్రవచనాలు ఎప్పుడు జరుగుతాయి, వీటి గురించి నాకు వివరించు అని ఆ గాబ్రియేల్ దూతని అడిగినప్పుడు ఆ గాబ్రియేల్ దూత చెప్తాడు, ఇవి నీకు సంబంధించినటువంటివి కావు, ఇవి అంత్యకాలంలో ఉన్నటువంటి ప్రపంచ ప్రజలకు సంబంధించినటువంటివి. కనుక నీకు చెప్పినా నీకు అర్థం కాదు, ఇప్పుడు నీవు వీటి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. నీవు చూచినటువంటి ఈ దర్శనాన్ని, ఈ వివరణను అంతా కూడా ఈ గ్రంథంలో రాసి ముద్రించి దాన్ని మూసివేయి. ఆ టైం వచ్చినప్పుడు, అంత్యకాలం వచ్చినప్పుడు వాటిని ప్రపంచ ప్రజలకు నేను వివరిస్తాను. అప్పుడు ఈ చిన్న కొమ్మును గురించి ప్రపంచ ప్రజలు తెలుసుకుంటారు, దేవుని ప్రజలు దీని గురించి జాగ్రత్త పడతారు అని దేవుడు దాని గురించినటువంటి వివరాలను దేవుడు ఇస్తాడు. కనుక మిగిలినటువంటి అధ్యాయంలో మిగిలినటువంటి వాక్య భాగాల్లో మనము సరిపోల్చుకుని ఈ చిన్న కొమ్ము ఎవరు అనేటువంటిది మనము ఈ అధ్యాయంలో నేర్చుకోవాలి. 7వ అధ్యాయంలో ఈ చిన్న కొమ్మును గురించి నేర్చుకోవటం ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇది ఒక ఆప్షను కాదు, ఇది మ్యాండేటరీ. ఇది తప్పనిసరిగా అంత్యకాలంలో ఉన్నటువంటి అన్యులేమిటి, క్రైస్తవులేమిటి, లోక సంబంధులేమిటి, దేవుని సంబంధులేమిటి, అందరూ తెలుసుకోవలసినటువంటి ఒక వ్యవస్థ. ఎందుకంటే ఈ వ్యవస్థ ద్వారా వారి జీవితాలు ప్రభావితం అవుతాయి, వారి నమ్మకాలు ప్రభావితం అవుతాయి, వారి యొక్క ఆచారాలు ప్రభావితం అవుతాయి, వారి యొక్క అధికారం ఎవరికి ఇస్తూ ఉన్నారు, వారి యొక్క ఆరాధన ఎవరికి ఇస్తూ ఉన్నారు అనేటువంటిది ఈ చిన్న కొమ్మును గుర్తించడంలో చాలా ప్రాముఖ్యత ఉన్నదని మనము ఈ అధ్యాయంలో మిగిలినటువంటి భాగముల్లో మనము తెలుసుకుంటాము. కనుక దేవుడు ఈ చిన్న కొమ్మును గురించినటువంటి గుర్తింపులు ఈ అధ్యాయంలో ఇచ్చాడు. కనుక వాటిని మనము పరిశీలన చేసుకుని ఖచ్చితంగా ఈ చిన్న కొమ్ము ఎవరు అనేటువంటిది మనము తప్పనిసరిగా తెలుసుకుని తీరాలి. లేకపోతే ఏమవుతుంది? లేకపోతే నష్టం ఏంటండి? ఈ చిన్న కొమ్ముని తెలియకపోతే నష్టం ఏమిటి అని కొంతమంది, ప్రమాదం ఏమిటి అని అడగవచ్చు. బబులోను గురించి, సామ్రాజ్యం గురించి తెలుసుకోకపోతే అంత నష్టం ఏమీ ఉండదు, తెలుసుకున్నా తెలుసుకోకపోయినా. అలాగే మాదీ పారసీకుల సామ్రాజ్యం గురించి తెలుసుకున్నా తెలుసుకోకపోయినా దానివల్ల ప్రమాదం, నష్టం ఏమీ ఉండదు. అలాగే గ్రీకుల సామ్రాజ్యం గురించి తెలుసుకున్నా తెలుసుకోకపోయినా దానివల్ల మన విశ్వాసం, మన భవిష్యత్తు, మన రక్షణ ఏ విధంగానూ ప్రభావితం అవ్వవు. అలాగే రోమియుల యొక్క సామ్రాజ్యం, అన్య రోమా సామ్రాజ్యం యొక్క చరిత్రను తెలుసుకున్నా ఒకటే, తెలుసుకోకపోయినా ఒకటే. అయితే దేవుడు ఆయన సర్వజ్ఞానంలో ఈ రాజ్యాలు వస్తాయి గనక అవి ముందుగానే ఈ ప్రవచనాల్లో చెప్పాడు. అయితే వాటిని తెలుసుకోకపోవటం వలన మన రక్షణకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాటి గురించి తెలుసుకున్నా కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండవు. అయితే ఆ రాజ్యాల యొక్క చరిత్రను దేవుడు ఇవ్వటానికి కారణం ఏమిటంటే, ఈ చిన్న కొమ్ము ఎప్పుడు వస్తుంది అని దేవుడు మనకి తెలియచేయటానికి దేవుడు ఈ చిన్న కొమ్మును గురించినటువంటి వివరణ ఇచ్చాడు. ఎప్పుడు వస్తుంది, దీనివల్ల ప్రమాదం ఏమిటి, దేవుని ప్రజలు దీని గురించి అప్రమత్తంగా ఉండాలి అని చెప్పటానికే దీని బ్యాక్గ్రౌండ్ని దేవుడు ఈ 4 ప్రపంచ సామ్రాజ్యాల ద్వారా, 10 విభజించబడినటువంటి రాజ్యాల ద్వారా దేవుడు ఇస్తాడు. కనుక మనము అసలు తెలుసుకోవాల్సినటువంటిది ఇదే. ఎందుకంటే ఇది దేవునికి ప్రమాదకరం, దేవుని ప్రజలకి ప్రమాదకరం. దేవుని యొక్క ప్రజల యొక్క నమ్మకాల్ని మార్చేస్తుంది, వారి యొక్క ఆచారాల్ని మార్చివేస్తుంది, వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని మార్చివేస్తుంది. దేవుణ్ణి, పరలోకాన్ని పోగొట్టుకునేలాగా దేవుని ప్రజలను మోసంలోనికి నడిపిస్తుంది ఈ చిన్న కొమ్ము. అందుకనే దేవుడు ఆయన మహాప్రేమను బట్టి, ఆయన సర్వజ్ఞానమును బట్టి ఈ అధికారమును గురించి మనము అంత్యకాలంలో ఉన్నటువంటి దేవుని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని దీని గురించినటువంటి వివరాలు ఈ అధ్యాయంలో ఇస్తాడు. కనుక మనము దేవుడిచ్చినటువంటి భాగ్యము, ధన్యత ఇది. మనము ఈ విషయాలన్నీ కూడా ఈ ప్రవచన మర్మాలని తెలుసుకోవటం. కనుక అలా తెలుసుకుని దేవునిలో మనం ఉండటానికి, దేవుని పక్షాన ఉండి అధికారాన్ని, ఆరాధనను దేవునికిచ్చి దేవుని యొక్క ఆరాధికులుగా ఆయన రాజ్యములో రక్షింపబడినట్లుగా ఈ చిన్న కొమ్ము యొక్క మోసములో నుండి మనము విడిపించబడి దేవుని యొక్క అధికారంలో, ఆయన యొక్క ఆధీనంలో ఉండి మనము ధన్యులు అగునట్లుగా దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు ప్రభా. మీ మహాప్రేమను బట్టి ప్రభా, మీరు మీ సర్వజ్ఞానంలో నాయన దానియేలు 7వ అధ్యాయంలోను, దానియేలు 2వ అధ్యాయంలోను 4 ప్రపంచ సామ్రాజ్యాల యొక్క చరిత్ర, దాదాపు దానియేలు కాలము నుండి రెండవ రాకడ వరకు 2500 సంవత్సరాల చరిత్రను ఆ గొప్ప ప్రతిమలోను ఈ 4 జంతువులు పాదములు, ఈ 4 జంతువులు 4 లోహాలు, మట్టి ఇనుముతో కూడినటువంటి పాదములు, అలాగే 4 జంతువులు చిన్న కొమ్ము అనేటువంటి ఈ దర్శనంలో ప్రభా మీరు మాకు తెలియజేసినందుకు మీకు వందనాలయ్యా. నాయన, మీలో మేము నిలబడి మేము నేర్చుకున్నటువంటి ఈ వాక్యము మా రక్షణలో, విశ్వాసంలో మమ్మలను బలపరిచి స్థిరపరిచి మీ రాకడ కొరకు సిద్ధపరచునట్లుగా ఈ వాక్యమును ఆశీర్వదించి మాకు అనుగ్రహించుదురని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.